కొత్తగా స్టార్ట్ అయింది మరో విషయం. నేను సైతం.
Thank you, thank you very much. భారతదేశం ఎవరిదండి? ఇండియా ఎవరిది? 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 మనదా? Yes or no? No. India మన దేశం కాదు. India is my country. India నా దేశం. ఏంటి తేడా? మన దేశము నా దేశానికి తేడా ఏంటి? భారతదేశం మాది అంటే నాతో పాటు చాలా మంది ఉన్నారు, మా అందరిది భారతదేశం అంటే భారతదేశం యొక్క బాధ్యత వీళ్ళందరిది కూడాను, వాళ్ళు చూసుకుంటారే అని నేను వదిలేస్తాను, పట్టించుకోను. ఇదే భావనతో ఎవరు దేశం గురించి పట్టించుకోవడం లేదు. ఇది మాది కదా, వాళ్ళు చూసుకుంటారు కదా అని. India is my country, ఇది నా దేశం అంటే నాది బాధ్యత అని స్వీకరిస్తాం. రెస్పాన్సిబిలిటీ అనేది ఇవ్వబడేది కాదు, తీసుకునేబడేది. ఎందుకంటే ఒక భారతీయ పౌరుడుగా భారతదేశ ప్రతిజ్ఞను చదివాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమించుచున్నాను అని. దేశాన్ని ప్రేమించడం అంటే దేశం మట్టిని ప్రేమించడం కాదు, దేశ పటాన్ని ప్రేమించడం కాదు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నారు. దేశాన్ని ప్రేమించడం అంటే మనుషుల్ని ప్రేమించాలి. భారతీయుడు మరో భారతీయుడిని భారతీయుడిగా ప్రేమించాలి. ఈ రెస్పాన్సిబిలిటీ రావాలంటే ఇది నా కంట్రీ, it's my country అన్న భావన మనలో ఉండాలి. నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, ఎవరు ఏమైపోయినా కానీ నేను బాగుండాలి అనే స్వార్థపూరితమైన ఆలోచన నుంచి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలనే ఆలోచన వైపుకి మీ అందరినీ ఆహ్వానిస్తూ మీ బ్రదర్ షఫీ. ఈ రోజు మనం మాట్లాడుతున్న టాపిక్ లీడర్. ఎవ్రీవన్, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక నాయకుడు, ఒక లీడర్ అనే టాపిక్. అయితే సోదరులారా, ఈ అంశం గురించి మాట్లాడే ముందు మన సమాజాన్ని మనం పరిశీలిస్తే ముఖ్యంగా మూడు రకాల వ్యక్తులు మనకు కనిపిస్తుంటారు. మన సమాజంలో ముఖ్యంగా మూడు రకాల వ్యక్తులు మనకు కనిపిస్తుంటారు. ఎవరండి ఆ మూడు రకాల వ్యక్తులు అంటే, మొదటి రకం వ్యక్తులు నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, ఎవరు ఏమైపోయినా కానీ నేను బాగుండాలి అని స్వార్థపూరితంగా జీవితం గడిపేవారు. వీరి జీవన విధానం ఎలా ఉంటుందంటే, పొరుగు వారికి సమాధి కట్టినా తను పునాది కట్టుకోవాలన్న ఆలోచన ఉన్నారా లేదా ఇలాంటి వారు? వీరు మన సమాజానికి పుట్టిన చీడ పురుగులని చెప్పవచ్చు. అదే రెండో రకం వ్యక్తులు ఎవరయ్యా అంటే, వీరంటారు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అంటే అందరూ నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి అన్న ఆలోచన కలిగి ఉన్నవారు.
మూడో రకం వ్యక్తులు ఎవరండి? మూడో రకం వ్యక్తులు ఎవరు అంటే, నేను ఏమైపోయినా కానీ సమాజం బాగుండాలని సమాజం కోసం పాటుపడేవారు, అతనే ఒక నాయకుడు అని చెప్పాలి. అంటే సమాజం కోసం జీవితం గడిపేవాడు ఆయనే ఒక లీడర్ అని చెప్పాలి. నిజంగా చెప్పాలంటే ఈ రోజు మనందరి కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి వెంకటే గౌడ్ గారు ఒక నాయకుడు, ప్రజలందరికీ కూడాను లాభం జరగాలి అన్న ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తయారు చేసేవాడే లీడర్, నాయకుల్ని తయారు చేసేవాడే నిజమైన నాయకుడు. తన తోటి మానవుడికి కృతజ్ఞత చెప్పకపోతే దేవుడికి కూడా కృతజ్ఞత చెప్పలేడు. కృతజ్ఞతా భావం అనేది నిజంగా నేను కూడా ఒక లీడర్గా ఎదగాలనుకుంటున్నాను అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేను కూడా నాయకుడిగా ఉండాలనుకుంటున్నాను అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అంతా ముందర ఉండేవాళ్ళే.
ఎంతమంది సార్? ఓకే, అలా కూడా కాదే. నిజంగా క్లాప్స్ ఎలా కొట్టాలో తెలుసా? రెండు చేతులు పైకెత్తి ఈ విధంగా క్లాప్స్ కొట్టాలి. అంతేనా? నాన్న తనకి సంతానం కలిగింది, తను ఒక నాన్న, తన ఇంటికి యజమాని, పొజిషనల్ పరంగా స్థాయి పరంగా నాయకుడే. పర్సనల్ పవర్ కూడా నాయకుడు అవ్వాలంటే నాన్నగా తన బాధ్యతలు నిర్వర్తిస్తే తను పర్సనల్ పవర్ఫుల్ గా నాయకుడు అని చెప్పాలి. రెండు రకాలు ఉన్నాయి. అదే ఒక గ్రూప్ కి నాయకుడు అంటే ఒక గ్రూప్ ని లీడ్ చేస్తున్నాడు, అతనికి పొజిషన్ ఉంది, పవర్ఫుల్ గా గ్రూప్ ని ముందుకు తీసుకెళ్తున్నాడు. రెండు రకాలుగా నాయకుడు. రెస్పాన్సిబిలిటీ అనేది, బాధ్యత అనేది ఎప్పుడు కూడా ఇవ్వబడేది బాధ్యత కాదు, వాలంటరీగా తీసుకోబడేదే బాధ్యత. అవసరమా? నువ్వు చాలా కోటీశ్వరుడి, నాకు అవసరమా? నాకేడి? నీ దగ్గర ఎంత పేరుంది, నీ దగ్గర ఎంత పరపతి ఉంది, నీ దగ్గర ఎంత ఆస్తి ఉంది అనేది ప్రజలకు అవసరం లేదు. ప్రజల గురించి నువ్వెంత పట్టించుకుంటున్నావు అన్నదే ప్రజలకు కావాలి. ఉన్నారు, అన్నం పెట్టాలి, అన్నదానం చేస్తాం, ఒక పూట భోజనం తినిపించి ఆకలి దూరం చేస్తాం. విషయాలు ఏంటంటే వారు చదువుకున్న చదువులు తక్కువైనప్పటికీ, నిజంగా చెప్పాలంటే తను ఒక 10వ తరగతి వరకే చదివినప్పటికీ అది చాలా లాభమే జరిగింది అంటారు. ఎందుకంటే నేను చదువుకోలేదు కానీ సమాజం చదువుకోవాలన్న ఆలోచనతో ప్రజలందరికీ కూడా ఎడ్యుకేషన్ అందాలి అన్న ఆలోచనతో తను తన పట్టణ స్థాయిలోనే కాదు పూర్తి నియోజక స్థాయిలో కూడాను ఎడ్యుకేషన్ మీద స్పాన్సర్షిప్ అందిస్తున్నారు. ఈ ఆలోచన ఏంటి? ఇంజనీరింగ్ ఎవరు సార్ చెప్పింది? Engineering is the best profession. Okay, ఇంకేమైనా ఆలోచన? సరే కొంచెం కింది వెళ్ళొచ్చా? దారి ఇస్తారా? ఇస్తారా సార్? ఓకే మేడం, మీరు ఏమనుకుంటున్నారండి? మీ ఆలోచన ఏంటి?
ఐఏఎస్ అవ్వడము ఉత్తమ ప్రొఫెషన్. మీరు అనుకున్నారు సార్?
సేవాభావం,
ప్రజలకి సేవ చేసుకుంటూ సోషల్ వర్కర్ గా ఉండడం ఉత్తమ ప్రొఫెషన్ మీరు అనుకున్నారు. సార్ మీరు అనుకుంటున్నారు ఉత్తమ ప్రొఫెషన్ మీరు ఆలోచన. మేడం మీరు అంటారు? పోలీస్గా ఎదగడం. మీ ఆలోచన ఏంటి సార్?
ఇంజనీర్.
ఇంజనీర్.
10 మనిషి కోసం పోరాడాలి సార్, 10 మనిషి కోసం.
ప్రతి మనిషి కోసం పోరాడే వ్యక్తి. చూడండి ఏమంటారు సార్, మీ ఆలోచన ఏంటి? Agriculture is the best profession. అన్నదానం చేసేది, ప్రజలకి ఆహారాన్ని అందించేది ఉత్తమమైన వృత్తి. The best profession ఏంటి? ఒక్కొక్కరిది ఒక్కో ఆలోచన. ప్రజాసేవ చేస్తూ జీవితం గడపడం, ప్రజాసేవ చేస్తూ జీవితం గడపడం ఉత్తమ ప్రొఫెషన్. సార్ మీ ఆలోచన సార్?
డాక్టర్
డాక్టర్, ఒకరి ప్రాణాలు కాపాడేవాడు ఉత్తమమైన ప్రొఫెషన్. సార్ మీరేమంటారు?
ఇష్టపడి ఏది చేసినా కూడా అదే బెస్ట్.
ఇష్టపడి చేసే ప్రొఫెషన్ బెస్ట్ ప్రొఫెషన్. చూడండి అమ్మా, ఓకే, అంటే
ఆత్మసంతృప్తినిచ్చే ఏదైనా
ఆత్మ సంతృప్తినిచ్చి ఏ పనైనా బెస్ట్ ప్రొఫెషన్. చూద్దాం, చూడండి ఈ రోజు ఏంటి బెస్ట్ ప్రొఫెషన్? ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను, మిమ్మల్ని కలిశాను. చాలా మంది యూత్ ఇక్కడ నుంచి నన్ను ఫాలో అవుతున్నారు, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి, చాలా మెసేజెస్ వస్తున్నాయి, welcome to అని చెప్పేసి ఎన్నో మెసేజెస్, పలమనేరుకి రావాలి అని అనేక ఆహ్వాన మెసేజెస్ వచ్చాయి. ఈ రోజు నేను రావడానికి కారణమేనా, మీరు ఇక్కడికి రావడానికి కారణమేనా? ఒకళ్ళు పనిచేశారు, వారే కనుక నిర్వహించకపోతే, వారే కనుక కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళకపోతే ఈ రోజు అవకాశం ఉంది.
ఆయన సొంతం, కానీ చిరు మందహాసంతో వాటిని స్వీకరించి వదిలేస్తారు. నేషనల్ బెస్ట్ మోటివేటర్ గా, గోల్డ్ మెడలిస్ట్ ఇన్ MSW గా, బెస్ట్ లైఫ్ స్కిల్స్ ట్రైనర్ గా, మాస్టర్ మోటివేటర్ గా.
బ్రదర్ షఫీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మీకు అందరికీ తెలుసుంటుంది బ్రదర్ షఫీ గారి గురించి. అయినా కూడా ఒక 2-3 చిన్న మాటలు చెప్తాను. ఆయనకి మన రెండు రాష్ట్రాల్లోనే కాకుండా, తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా లక్షల్లో అభిమానులు ఉన్నారు. బ్రదర్ షఫీ గారిని యూట్యూబ్ లో చూస్తే చాలా మంది అభిమానులు ఉన్నారు. అందులో నేను కూడా బ్రదర్ షఫీ గారి స్పీచ్లకు అభిమానం చెప్పి ఈరోజు చూస్తున్నాను. ఆయన ఈ రోజు ఇక్కడ ఆయన ప్రోగ్రామ్ కు ఈరోజు లైవ్ లో చూడటము, ఆయన మాట్లాడుతుంటే ప్రతి మాట కూడా ఒక ఇన్స్పిరేషన్. ఎంతో మందికి జీవితాల్లో ఎంతో మందికి ఇబ్బందులు లేకుండా ఎన్నో ప్రశ్నలకి సమాధానం చెప్పినారు. స్పీచ్ మొదలు పెడతానే ఒక మాట చెప్పారు, ఈరోజు అందరూ కూడా నా అనే స్వార్థంతో ఈరోజు అన్ని సమస్యలు కూడా మూల కారణం అని చెప్పి షఫీ గారు చెప్పి మొదలు పెట్టారు.